కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న Swachhata Hi Seva కార్యక్రమంలో భాగంగా కడప జిల్లా బద్వేలు మండలం రాజుపాలెం గ్రామ పంచాయతీలోని MPUP school నందు పిల్లల చేత గ్రామ ప్రజల సమక్షంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించే దిశగా గడగడలాడిస్తా మానవజాతిని లేకుండా చేస్తా అంటూ నాటక రూపంలో వినూత్నంగా చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది.
గడగడలాడిస్తా, మానవ జాతి లేకుండా చేస్తా.
ఎవరు మీరు? ఏం మాట్లాడుతున్నారు?
నేనెవరో తెలియదా? నా పేరు పాలిథిన్. నేను మిమ్మల్ని నాశనం చేసి నా సంచిలో వేసుకుపోతా.
చిన్నదానివి ఇంత పెద్దదాన్నైనా నన్ను ఎలా నాశనం చేస్తావు?
నేను మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సామాగ్రిని మోసుకొస్తా, మీ ఇంట్లోకి వస్తా. నేనే మీకు ఆధారం.
నిన్ను విసిరి అవతల వేస్తా.
మీరు చెప్పింది నిజమే. నన్ను చెత్త కుప్పల్లో కాలువలలో వేస్తారు. అవే నా స్థావరాలు.
కుళ్ళిపోతావు, కొట్టుకుపోతావు.
మూర్ఖులారా, మీ జీవితకాలం 100 ఏళ్ళు, నా జీవితకాలం 400 ఏళ్ళు. నేను ఎక్కడున్నా క్షేమమే, మీకు క్షామం.
అయితే మాకేమవుతుంది?
నేను భూమిలో కలవకుండా నా నేస్తాలైన దోమలు ఈగలు పెరిగేందుకు భవనంగా మారి దుర్గంధాన్ని వ్యాప్తి చేసి మలేరియా, ఫైలేరియా, డియేరియా లాంటి రోగాలతో మీ మీద దాడి చేస్తా. మీ మనుగడ ప్రశ్నార్థకం చేస్తా.
నీకు భూమి మానవులు శత్రువులా?
అవే కాదు, నీవు కూడా నాకు శత్రువే.
నన్నేమి చేస్తావు?
నిన్ను భూమిలో ఏం కాకుండా చేసి చెట్లు బతికే వీలు లేకుండా చేస్తా. పచ్చదనాన్ని కబలిస్తా, వరదలు కరువులు తీసుకొస్తా. పచ్చదనాన్ని నాశనం చేయడమే నా పని. నన్ను ఎలా ఆపగలరో ప్రయత్నించండి. ఉంటా.